ఇంటి బాల్కనీ కింద ఐదు పిల్లలు పెట్టిందండి మదర్ డాగ్. కొంచెం అగ్రెసివ్గా ఉంటాయి కదా పిల్లలు పెట్టినప్పుడు, పిల్లల్ని ఏమైనా చేస్తే ఏమో అని అవి భయంతో నరిసినప్పుడు మనుషులకు కూడా కరుస్తాయన్న భయం ఉంటుంది కదా సాధారణంగా. అందుకని కొంచెం సేఫ్ ప్లేస్కి తీసుకొచ్చాం. సేఫ్ ప్లేస్ అంటే ఈ లొకేషన్ చేంజ్ చేయొద్దన్న విషయం నాకు తెలుసండి. కాకపోతే వాటి సేఫ్టీ, జనాల సేఫ్టీ అన్నీ చూసే వాటికి ఇబ్బంది కలగకుండా ముఖ్యంగా మంచి ప్లేస్కి తీసుకొచ్చి పెట్టాం. సబ్స్క్రైబర్లకు గుర్తుండే ఉంటుంది, ఇంతకుముందు కూడా ఒక మదర్ని బేబీస్ ఒక హాస్టల్లో పిల్లలు పెట్టిందంటే వాటిని కూడా ఇక్కడికే తీసుకొచ్చాం. అవి ఇక్కడే ఉన్నాయి పిల్లలు, చెట్ల లోపలికి షిఫ్ట్ అయ్యాయి. ఇప్పుడు వాటి ప్లేస్లో వీటిని పెట్టాం. దింపగానే మదర్ అటు భయంతో పారిపోయింది, కానీ వస్తుందిలేండి డాగ్. లాస్ట్ టైం కూడా అంతే అయింది. ఇక్కడ ఏం ప్రాబ్లం లేదండి. ఆ ఫుడ్ వాటర్ అన్నీ కూడా నేను పెట్టేస్తా, తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టాము. నీడ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. జనాలలో ఉండి ఇబ్బంది కలిగే ప్లేస్లో ఉంటే వాటికి ఇబ్బంది, జనాలకు కూడా ఇబ్బంది అండి. ఎందుకంటే కరుస్తుందనే దానిలో ఉంటారు మామూలుగా. అవి ఇక్కడ నుంచి పక్కనే రోడ్డు, ఇండ్లు అన్నీ ఉన్నాయండి. దూరంగా కిలోమీటర్ల దూరం తీసుకొచ్చి వాటిని ఏం పెట్టలేదండి డాగ్ని. ఇక్కడంతా నీడ ఉంటుంది. అయినా నేను రోజు ఫుడ్డు వాటరు పెట్టేస్తానండి వీటికి. ఐదు పిల్లలు. ఏదైనా ఇప్పుడు అక్కడే ఉంచేస్తే, ఇప్పుడు లొకేషన్ చేంజ్ కాకుండా అక్కడే ఉంచేస్తే ఏదైనా పొరపాటున మిస్టేక్లు కరవడం అది ఇది ఏమైనా జరిగితే స్క్రోలింగ్లో ఖర్చేసింది ఎక్కువైపోయినాయి, అసలు ఇబ్బంది అయిపోతుంది జనాలకు అనేది మీడియా వాళ్ళు బాగా చేస్తానులేండి ఛానల్స్లో. అన్నం పెడితే విశ్వాసంగా పడి ఉంటాయండి. ఏదో ఒకటి పొరపాటున ఎక్కడో ఒక కుక్క చేస్తుంది, కానీ ఆ ఒక్క కుక్క చేసిన పాపానికి కొన్ని లక్షల మూగజీవులన్నింటినీ మందు పెట్టి విషం పెట్టి చంపేస్తానులేండి. ఆపరేషన్ పేరుతో ఏం చేస్తానో ఆ దేవుడికి తెలుసు, కానీ చంపేసింది అనేది మాత్రం బాగా ప్రచారం మీడియాలో. వాటి వల్ల వాటి ప్రాణాలు పోతాయండి.